ఏమనుడే నిన్ను, ఏమనుడే నిన్ను?
ఆ నా పేరా గిలాసుల సులోచన అంటారు.
తూట్ల పోసి తూట్ల పోసి
ఆ కాదు, నా పేరు గిలాసుల సులోచన అంటారు.
ఇలా సరస్వతి ఎట్లా వచ్చింది పేరు?
ఆ నాకా అలనాడు వచ్చింది.
ఏనడే అనే
ఆ గాలనాడు కోమట్ల ఇంటికాడ అన్నప్పుడు, ఆ కోమట్ల ఇంటికాడ గిలాసులలో అన్నప్పుడు, ఆ
ఏమన్నా ఏమన్నావే కోమటి ఇంటికాడ వన్నప్పుడు అయితే అయితే గట్ల కాదు.
గట్ల కాదు, అయితే పక్కింటోళ్ళు ఇంటికాడ సాయి పెడరు.
ఆ ఆ అవు
ఓ ఎల్లక్క ఎల్లక్క ఏం చేస్తున్నావు అని పోతి ఆడాయో మల్లక్క నువ్వు సాయి తాగమని ఇచ్చిరి.
అవు అవు
తాగినాక వట్టిలో తాగుతా చెల్లుతోని
అవు
ఉత్త పోతారా పోయినా?
ఆయన గిలాసు వాళ్ళు వేసుకొని పోతి.
అవు అందుకే నా గిలాసుల సులోచన వచ్చింది.
అచ్చా అచ్చా. అవును.
అంతీడ వేసి నేను ముందరం తెంప అంతీడ వేసిండు, చేసిండు కూతున్నాడు,
పోసి
ఆనే నీ ఎరువు తనదాన దీపం, నీ ఎరువు తనదాన దీపం.
చేసిండు కూతున్నాడు. ఆ ఇగో అదే ఇవాళ ఆరు ఏడుగురిని అన్నా.
అవునే అవునే మోడేటి పోయిండే?
ఆ ఆ నా మొగడా, నా మొగడు దుబ్బల వేండు. నా నా మొగడు దుబ్ ఆ దుబాయ్ వేండు.
దుబ్బ దుబ్బల కాదు గుసముండ, దుబ్బల కాదు దుబాయ్ పోయినాను.
దుబాయ్ పోయి ఆడ దుబాయ్లా పైసలు సంపాదిస్తుండు.
దుబాయ్ పోయింది. అవునే, ఎన్ని రోజులైనా మొగడు పోయి దుబాయ్?
నా మొగడు పోయి ఏడేళ్ళు అవుతుంది.
ఏడేళ్ళు అయితే నువ్వేం చేసినావు ఇంటికాడ?
ఆ ఆడి ఏడేళ్ళ నుంచి ఆడ పైసలు సంపాదిస్తే నేను ఈడ పిల్లలని సంపాదిస్తున్నా, పోరగాళ్ళని సంపాదిస్తున్నా. అందుకే చేసిండు కూతున్నాడు, చేసిండు కూతున్నాడు.
అవునా, కొద్దిగా మానవుందా?
ఆ ఆ కాదు, ఆడ వచ్చినాక అడిగాడా నన్ను?
అవునా, మొదలు చెప్పగానే నువ్వు.
ఆ ఆ ఆడ వచ్చినాక నువ్వేం సంపాదించినావు అంటే ఇలా వీళ్ళందరూ చూపిస్తా.
అచ్చా,
ఆ ఓ అయ్యా ఈడే, ఈడే అయ్యా, ఈడే, ఈడే.
పటలంతా
ఆ ఆ చిన్నోడు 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 చిన్నోడు.
పటేల్ ఎవరే? చిన్న కొడుకు పెద్ద కొడుకే? నీ కొడుకుల పేరు ఏం పేరే?
ఆ నా కొడుకుల పేరా ఎత్తడు, దవ్వడు, ఏరుగడు, పిత్తడు, ఆ మొయ్యడు, ఆయనతో బతకడు కొడుకు.
నీ కొడుకుల పేరు ఏం పేరే?
నాకొక్క బుడ్డ
బుడ్డ కాదే బిడ్డనే, బిడ్డ పుట్టినాది నీకు.
బిడ్డ, బిడ్డ పుట్టింది మురలక్ష్మి.
బిడ్డ పేరు ఏం పేరే? బిడ్డ పేరు పుట్టినది.
ఆ ఆ ఆ నా చీరనా?
అవునే, మంచిగా ఉంది నీ చీర, మంచిగా ఉందేమే. అబ్బా, ఓలు పంపిరే?
నా చీరోలు పంపిరు అనుకున్నావు? నా మొగుడు దుబ్బల వేండు, దుబ్బల దుబాయ్ వేండు.
దుబ్బలగా దుబాయ్ దుబాయ్ పోయి
దుబాయ్ పోయి నాకు చీర పంపించిండు.
చీర పంపిండు.
బతుకమ్మ పండుగకు చీర కావాలంటే ఆ
అవునే, ఏంటిది నీ మంచిగా ఉంది నీ సింగు?
ఆ కొత్తది గుజరాత్ కొంగు.
కొత్త కొత్త స్టైలా? కొత్త స్టైల్ గుజరాత్ కొంగు.
ఆ ఆ ఓ అయ్యా, నా మొగుడు దుబ్బల వేండు.
అవునే, నీ పాయింట్ ముచ్చట ఎత్తుకుపోతున్నా.
దుబ్బల పోయి నాకు చీర పంపించిండు.
పంపిండు.
పదహారు మూల చీర పంపిండు. ఆ చీర పంపితే అది ఎట్లా మళ్ళీ కార్గోరు కేసే,
కార్గో కార్గోనే, కార్గో కాదు.
కార్గోని కేసే రా ఆయనతో ఆడు దర్వాజాలకు తెచ్చిచ్చే.
తెచ్చిచ్చే బిడ్డ చీరే.
నా బిడ్డ చూసే, బిడ్డ బుడ్డ బుడ్డ చూసే. ఆ అవ్వ అవ్వ నాకు లంగా జాకెట్ ఇయ్యి అనే అంటే అందులోకెళ్ళి ఆరుమూలు ఎంపి నేను చీర కొట్టి అది లంగా జాకెట్ కొట్టిత్తిని.
ఏమన్నది? అనే కుట్టించి బతుకమ్మ పండుగ వచ్చే
అటు ఇటు అని బతుకమ్మ పండుగ రానే వచ్చే వచ్చే బతుకమ్మ వేరెత్తిని పెద్దది, నాది పెద్దది మళ్ళా పేరు.
పేరిచ్చు. పేరు నీది పెద్దది కానీ బతుకమ్మ పెద్దది.
ఆ నాది నిలటక్కడికి పట్టుకొని పోతే పెద్దది.
నీది పెద్ద.
ఆ నా సంతులంతా నవ్వుతుర్రు ఎంట ఉండి. ఆ ఆ నాది పెద్ద బతుకమ్మ నాయే.
చెప్పే. అవునే పేరెత్తివి నైట్ మీద
ఇక బతుకమ్మ వేరెత్తిని నైట్ మీద, నైట్ మీద బతుకమ్మ వేరెత్తిని అటు ఇటు అని సాయంత్రం కానే మళ్ళా చీర కట్టుకుందామని చీర తీత్తిని బీరువాలకెళ్ళి.
పేరెత్తి ఏం చేసినావు? కానీ తీత్తివి
అది కొంకంటే గోసుకంతలేదు, గోసుకంత కొంక అంతలేదు.
ఏం చేసినావు మరి?
పాత నులకతాడు తీసిన గోసుకెట్టుకున్నా, బతుకమ్మ పట్టుకొని రాని వచ్చిన. ఏడికి ఏడికి అనుకుంటున్నావు?
ఏడికే ఏడికే
ఈడికి మౌలల కదే కాడికి.
ఏం చేసినావు?
ఆడ డీజే పాటలు డీజే పాటలు పెట్టి రామ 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 ఉయ్యాలో, రావణ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, పాత నులకతాడు ఉయ్యాలో, బయటనే సుమక్క ఉయ్యాలో.
ఏం పాట పాడిరే? అవునే ఓలు పాట పాడిరు అది?
నా తోని సంతి ఆ
ఎవరు పాట పాడిరు అది?
పక్కపొంటి ఆరాలు
నా పాట ఓలు వాడిన అంటున్నావా? బొత్తోడు బొత్తోడు వాడిండు, బొత్తోడు వాడిండు.
కాదు. ఓ ఓ భయ్యా, మీ ఎదురింటి మీ ఆరలా?
అదే కాదు, మా బొత్తోడే వాడిండు. బొత్తోడా నిలబడి పక్కకు నిల్చొని పళ్ళు పెట్టుకొని రావు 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 ఆడు వాడే పాడితే ఆయన నా సంతి పాటల పాట పాత నుడకతాడు పైన సుబక్కనే.
అవునే పాడుతీ.
నేను నేను ఉట్టిదాన్నా నా పాత నుడకతాడు పైన సుబక్క అని అదనే.
ఏమన్నా నువ్వు? ఏ
నేనేమన్నా పాటల పాట రామ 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 ఉయ్యాలో, రావణేసి రామ ఉయ్యాలో,
రామ రామ రామయ్యాలో రామ రామయ్యాలో
హరి హరి రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో,
హరే రామ రామయ్యాలో హరే బ్రహ్మదేవయ్యాలో.
తెగిపోతాడు ఉయ్యాలో. అప్పుడు నా చీర జారిపాయ్,
నీ చీర జారి అవునే, నీ చీర జారిపోయి మానం బాయ్.
నా మానం బాయ్. తెగిపోతే బాయ్ నేనేం బాయ్ నేనంటి పాటల పాట నేను కలిపెత్తి.
అయితే అవునే
ఓ అయ్యా అది గట్ల వాడే, నాకు గట్ల వాడితే నాకు ఉన్నదే ముత్తాత మానము.
అవునే
ఆ నా ముత్తావంత మానంకు అది గట్ల వాడితే నేను గట్ల వాడితే తెగిపోతే బాయ్.
అంటే ఎంతుందే
అవునే అయితే కానీ నీ మొగుడు ఎటు పోయిండే?
నా మొగడు దుబ్బాల వేండు, నా మొగడు దుబాయ్ పోయి వచ్చిండు.
ఎన్ని తాగుతా రోజు ఎన్ని తాగుతాడు?
వాడు లేత్తకు లేత్తనే పోతాడు, పొద్దుగల్ల పోతాడు, తాళ్ళ ఇదులలో పోతాడు, ఒక కంపు తాగత్తాడు, ఒక కంపు తాగత్తాడా పైటీలు మళ్ళా పైటీలు అయితేనే వైన్స్ దారి పడతాడు, వైన్స్లో పోయి పూల బాటిల్ తెచ్చుకుంటాడు, రాత్రి దాకా తాగుతాడు, అత్తడు.
తాగెత్తాడు, మంచోడే.
అత్తడు ఎట్లా దుర్గమ్మ గుళ్ళ పోతాడు.
ఎట్లా వస్తాడే?
మా ఇంట దుర్గమ్మ గుడి ఉంది, నా పేరు దుర్గాయే, నా మోహన్ పేరు దుర్గాయే. ఆడు పాత దుర్గ
గట్లా అయితే నీ పేరు దుర్గే, నీ ఇంట్లో దేవుని పేరు దుర్గమ్మ.
దుర్గే. ఆ దుర్గమ్మ గుళ్ళకి పోయి ఎట్లా ఎట్లా ఇగో ఓ దుర్గి, ఓ దుర్గి, నీ పిక్కల్స్ అన్నం నీ ఆవి దొడ్డే దుర్గి.
ఎట్లనే ఎట్లా ఏం చేస్తాడే? పిక్కల్సన్నా ఉన్నాయి దొరికి ఇంకేమంటాడే?
ఆ ఆ నా మొగుడు అంటాడు పిక్కల్స్ అన్నం నీ ఆవి దొడ్డే అంటాడు.
పిల్లలు అయితే లేరు.
నీ పిక్కల సానం ఉండే దుర్గి, నీకు పిల్లలు అయితే లేరు దుర్గాడ.
ఆ ఆ దుర్గి అంటారు. ఆడంటాడా నేను దోలు కట్టుకుంటుని, నా పక్క కండ పెట్టుకున్నా. మళ్ళీ అట్లా కాదయ్యా, ఆడు పులి బాటిల్ తాగుతాడు రోజు, నాకొక్క కోటర్ తెస్తాడు, ఇయ్యాల తేలేడు, కోటర్ తేలేడు అని ముందర నెంప చేసిండు కూతున్నాడు, చేసిండు కూతున్నాడు, అంత చేసిండు కూతున్నాడు.
అవునే ఏమైంది?
ఆ నా పక్కల వండ పెట్టుకుంటున్నాను. ఆ ఆడు ఆని
నాన్న
ఆ, ఆ.
నా మొగని ఫుల్ బాటిల్ తాగచ్చాడు.
ఏం చేస్తాడే?
ఫుల్ బాటిల్ తాగచ్చి మొత్తం తడిపిండు, పక్కంతా తడిపిండు.
పక్క తాగేటాడు.
ఆ, ఆడు వండడు, నన్ను వండనీయడు.
వాడు వండడు, నిన్ను వండనీయడు. ఆ.
ఆడు వండను, నన్ను వండనీయడు.
తెలందాక నీకు మంచిగా జపం మంచిగానే ఉంది, కతిన్నట్టే.
అవు, ఆడు వండను, నన్ను వండనీయడు.
ఆ, ఆ.
మొత్తం పనే ఉచ్చబోసుడు.
తాగిందంత పోయా డ్రైవర్ అట్టినా అవునే
తాగిన ఉచ్చబోసుడే. ఆ, మొత్తం పక్క తడుపుడే.
అవునే పోసి మరి బియ్యం తక్కువ పోయి నీకు ఆడికి ఆడిని పెడతావు రాపో.
ఆ, ఓ అయ్యా, నాది పెద్దది అయ్యా, నాది పెద్దది,
ఏంటిది నీ పెద్ద?
కడుపు కడుపు.
నాది పెద్దది, కడుపు పెద్దది.